ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీమహాసరస్వత్యై నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మానవ రూపంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా, అట్లాగే జీవరాశులన్నీ కూడా అంతరిక్షంలోని సూర్యాది నవగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి పుంజముల ద్వారా వారి ద్వారా కలిగేటటువంటి శక్తిని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలన్నీ కూడా అవి స్వీకరించి ప్రకృతిలో బతుకుతున్నటువంటి మానవులందరిపైన వారికి కలిగేటటువంటి శుభ అశుభాలన్నిటిపైన కూడా, అట్లాగే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను ఏ విధంగా వారు అనుభవించాలి అనేటటువంటి విషయాలని ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యాది నవగ్రహాలు మాత్రమే మనల్ని శాసిస్తాయి, అనుకూలిస్తాయి, ప్రతికూలిస్తాయి. కాబట్టి ప్రతి నెలా కూడా మనకి రవి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశిలోకి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. దీన్నే మేష సంక్రమణం అని, వృషభ సంక్రమణం అని. ఇప్పుడు ప్రజెంటు ఈ డిసెంబరు 14వ తారీఖున మనకి ఈ యొక్క సూర్యుడు ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి తర్వాత జనవరి 14న మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి 14 వరకు రవి ధనస్సు రాశిలో సంక్రమించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మరి మిగతా గ్రహాలన్నీ కూడా అనగా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ అతని యొక్క శక్తి ద్వారా ప్రేరితమై తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగే వీరి యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి మనకి సూర్యుడి ద్వారా అక్కడి నుంచి మనకి ప్రభావితం కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సూర్య సంక్రమణంలో ఈ నెల రోజులు అంటే జనవరి 14 వరకు గ్రహాలు ఏ నక్షత్రాలలో ఉన్నాయి, గ్రహాల యొక్క కదలికలు ఏ విధంగా ఏ రాశుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సంఘటనలని శుభాశుభాలుగా మనకి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి జనవరి 14 వరకు గ్రహస్థితి, గోచార గమనస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏలినాడి శని ప్రభావం చాలా వరకు తగ్గిందనే చెప్పుకోవాలి. అలాగే ప్రస్తుతం వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం కావచ్చు, అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి కుజగ్రహ పాపగ్రహ ప్రభావం, 9లో ఉన్నటువంటి కేతుగణ ప్రభావం, అట్లాగే ద్వాదశంలో 12వ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహ ప్రభావం కొంత అస్పష్టతని, ఇబ్బందుల్ని, ప్రతికూల ప్రభావాలని ఈ మకర రాశి వారు కొంతవరకు అనుభవించేటటువంటి పరిస్థితి. అయితే వీరికి మకర రాశి వారికి ప్రస్తుతం 28వ తారీఖు వరకు ఉన్నటువంటి లగ్నస్థిత శుక్రగ్రహ ప్రభావం చాలా శుభయోగాలని, అట్లాగే 28వ తేదీ తర్వాత ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం ద్వితీయంలో ఉన్నటువంటి శనితో కలిసి ఉండటం ద్వారా శుభత్వాలని, పంచమంలో ఉన్నటువంటి గురువు మకర రాశిని వీక్షించడం ద్వారా వీరు అనుకున్నటువంటి సంకల్పాలు కొంతవరకు సిద్ధించటానికి వీరి యొక్క మేధస్సు చాలా వరకు ఉపయోగపడి దాని ద్వారా ధనాదాయం పెరుగుతుంది. సప్తమంలో ఉన్నటువంటి కుజుడు వలన గృహంలో కొంత ఇబ్బంది, తల్లితో కొంత మాట భేదము, మాట్లాడే విషయాల యందు ఎవరితోనైనా సరే సంఘంలో మాట్లాడే వారితో ఆచితూచి మాట్లాడకపోతే వీరికి విరోధాలు, కలహాలు ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటాయి. వ్యాపారంలో కూడా నష్టాలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఈ లాభాలు బదులు నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఆల్రెడీ కనపడుతున్నాయి. మకర రాశి వారికి ఇంకా ఎక్కువగా కలగటానికి అవకాశం ఉంటాయి. భవిష్యత్తులో వీరు రాసుకునేటటువంటి ఈ సంతకాలు, ఫోర్జరీ విషయాల యందు కొన్ని జాగ్రత్తలు వహించాలి మకర రాశి వారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, ల్యాండ్ బ్రోకర్స్ కావచ్చు, లేకపోతే ఈ భూ సంబంధిత వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అట్లాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ అమ్మేటటువంటి వారు, వాహనపరమైనటువంటి వారు, ఈ విషయాలలో ఈ మకర రాశి వారు ముఖ్యంగా ఏదైనా ఒక ల్యాండ్ కొనాలని అనుకున్నప్పుడు వీరికి చక్కటి అనుకూలతగానే కనిపిస్తోంది. అట్లాగే వెహికల్ కొందామన్నా కూడా అనుకూలంగానే కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో వీరు కొనటానికి ధనాన్ని వెచ్చిస్తారు, దాని ద్వారా లాభాల్ని కూడా పొందుతారు. దానికి తగ్గట్టుగా కొన్ని ఇబ్బందులు కూడా పడినటువంటి పరిస్థితులు ఈ మకర రాశి వారికి కనిపిస్తోంది. అనుకున్న సమయంలో ఆర్థికంగా వీరు అందజేయలేకపోవటం, దాని బదులు వీరు ఇంకేదో ఇబ్బందుల్ని ఎవరి యొక్క సహకారాన్ని ఆర్జించడం ద్వారా అనుకున్న పనులైతే పూర్తి చేస్తారు. ధనపరంగా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అట్లాగే భవిష్యత్తులో వీరు యాక్చువల్లీ 27వ తేదీ నుంచి శని యొక్క ప్రభావం గురుడితో నక్షత్రపరంగా ముడిపడి ఉండటం ద్వారా వీరు దూర ప్రాంతాలకు వెళ్ళి ఆనందాన్ని పొందేటటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రదేశాన్ని వదిలి చక్కగా దూర ప్రాంతాలకి, ముఖ్యంగా తీర్థక్షేత్రాలకి, లేకపోతే దేవాలయాలు, దూరంగా ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ధనాన్ని వెచ్చించి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశాలు కూడా మకర రాశి వారు చక్కగా స్వీకరిస్తారు. ఇంకా వీరు ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక పరంగా ఎదుగుదల కలిగే అవకాశం మకర రాశి వారికి కనిపిస్తోంది. గురుబలం జనవరి 14 తర్వాత ఇంకా వీరికి అత్యంతమైనటువంటి ఆర్థిక లాభాల్ని కలుగజేస్తుంది. విదేశాల నుంచి వీరికి అనుకూలమైనటువంటి ఆర్థిక పరిస్థితులు కనిపిస్తున్నాయి. అది సంతానపరంగా ఎవరికైనా సరే మకర రాశి వారికి సంతానం దూర ప్రాంతాల్లో ఉంటే వారి నుంచి ఆర్థికంగా వీరికి ధన సహకారం లభిస్తోంది. అట్లాగే వీరు దూర ప్రాంతాలకి ఎప్పటి నుంచో ఉద్యోగపరంగా వెళ్ళాలి అనుకుంటే అది కూడా సక్సెస్ రేట్ అనేటటువంటిది రేపు జనవరి తర్వాత కనిపిస్తోంది. కాబట్టి దానికి కూడా వీరు ప్రయత్నాలు చేయవచ్చు. తల్లిపరంగా ఆర్థిక సహాయం వీరికి ఎప్పుడూ అందుతూనే ఉంటుంది. అది వారికి ఆనందాన్ని కూడా కలుగజేస్తోంది. ప్లస్ పిల్లల పరంగా ముఖ్యంగా ఈ మకర రాశి విద్యార్థులకి తల్లి యొక్క సహాయ సహకారాలు చాలా చక్కగా అందుతాయి. వారి యొక్క మోటివేషన్ వలన మకర రాశి వారికి విద్యా సంస్థలలో, విద్యా వ్యవస్థలో ఉన్నతమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. కొంత ఆరోగ్యపరంగా సహకారం లేకపోవటం వలన వీరు కొంత ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి తగ్గట్టుగా ఈ విద్యార్థులు అనుకున్నటువంటి విషయాలలో లాభాన్ని పొందటానికి ఎన్నో అగాధాలు, ఎన్నో ప్రతిబంధకాలు కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆలోచన, కుటుంబపరంగా కొన్ని సమస్యల వలన వీరు విద్యలో ఎదుగుదామనుకున్నా సరే వీరికి సరైనటువంటి ఫుల్ఫిల్మెంట్ దొరక్క, తల్లి యొక్క సహకారం ఎంత ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క ఏకాగ్రత లోపం కుటుంబపరంగా కొంత కోల్పోయేటటువంటి అవకాశం కలుగుతోంది. కాబట్టి వీరికి ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తోంది. మార్చి తర్వాత ఇంకా బాగుంటుంది వీరికి, ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుంది. అయితే వీరికి అందవలసినటువంటి ఆర్థిక సహాయ సహకారాలు కొంత లోపభూయిష్టంగా కనిపించటం వలన, ఆలస్యంగా అవటం వలన వీరు చెయ్యాలనుకున్నటువంటి కొన్ని కార్యాల యందు అవి జరగకపోవటం, భూ సంబంధిత విషయాలలో వీరు అనుకున్నది జరగకపోవటం, అట్లాగే వీరు ఎవరినైనా సరే ఇష్టపడితే ఆ ఇష్టానికి తగినటువంటి ఫలితం వీరికి వెంటనే అందట్లేదు, చాలా సమయం పడుతోంది. దానివలన కూడా వీరు కొంత ఆ అభీష్టం నెరవేరక మానసికంగా బాధపడడం ద్వారా వీరు కొంత తెలియనటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కొంటున్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా మకర రాశి వారికి ఉద్యోగపరంగా కొంత నష్టాన్ని కూడా కలుగు చేస్తోంది ఈ బుధగ్రహం యొక్క రవిగ్రహం యొక్క స్థితి కలయిక వలన. కాబట్టి వీరు దూర ప్రాంతాలకి ప్రమోషన్ రీత్యా ఇష్టం లేకపోయినా వెళ్ళే పరిస్థితి కలుగుతుంది. దాని ద్వారా వీరు తనకన్నా పెద్దవారైనటువంటి ఉద్యోగాలలో పెద్దవారితో కొంత మాట మాట ప్రభావం వలన కూడా వీరికి కొంత ఉద్యోగ స్థితిలో కూడా పోయే అవకాశాలు ఉంటాయి. కొంత జాగ్రత్త పడండి. మాట్లాడే మాట, అట్లాగే మీరు ఉద్యోగపరంగా మీరు రాసుకున్నటువంటి బాండ్స్లో మీరు చూసుకోకుండా సంతకం పెట్టడం ద్వారా వారికన్నా సుపీరియర్స్ వలన, అంటే పెద్ద ఉద్యోగస్తుల వలన వీరు వారు చెప్పిన కనుసైగల్లో ఉండి మకర రాశి వారు ఉద్యోగ సంబంధిత విషయాలలో కొన్ని ఇబ్బందులు కూడా పడుతున్నారని కూడా చెప్పవచ్చు. ఈ నెలల్లో ఆ ఇబ్బందులు వారికి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి వారు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ముఖ్యంగా ఈ సేల్స్మెన్స్, ఈ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళలో సేల్స్మెన్స్ కావచ్చు, లేకపోతే ఈ నోటరీ చేసేవాళ్ళు కావచ్చు, కొంత ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడండి. మీరు అమ్మేటటువంటి, ముఖ్యంగా నోటరీస్ చేసేటటువంటి వ్యాపారస్తులు గవర్నమెంట్కి సంబంధించినటువంటి నోటరీలు అమ్మే విషయాలలో కొంత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నో తప్పులు జరిగి అది మీ మెడకి ఉచ్చులాగా బిగించుకుంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. అట్లాగే దూర ప్రాంతాలకి ప్రయాణాలు చేసేటప్పుడు తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత సంయమనం పాటించాలి. అనుకోకుండా ఆకస్మికంగా వారి యొక్క అనారోగ్య స్థితి వలన మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడా ఎదురవుతాయి ఈ ప్రయాణాలలో, ఆ దూర ప్రయాణాలలో. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకుంటూ మకర రాశి వారికి ఉన్నంతలో గురుగ్రహ బలం వలన కొంతవరకు బాగానే ఉంది. శుక్రగ్రహ బలం వలన కుటుంబంలో ప్రేమ ఆప్యాయతల పరంగా కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. భార్య మాట విని ఆవిడ యొక్క ప్రేమని పొందటానికి మకర రాశి వారు చాలా వరకు ప్రయత్నం చేయాలి. మీకున్నటువంటి ఇగో అంటే దర్పము, అహంకార గర్వము మకర రాశి వారు వదులుకొని భార్యతో సంయమనంగా భావిస్తూ కుటుంబంలో ఆవిడ చెప్పింది వింటూ ఆవిడ ప్రేమను పొందటానికి ఎక్కువగా సహకారం చేయండి. దాని ద్వారా మీకు కోర్టు ఇలిగేషన్స్ సమస్యలు కూడా కొంతవరకు మీకు మరుగున పడిపోతాయి. అక్కడ దాకా వెళ్లకుండా మిమ్మల్ని మీరే దాన్ని పార్టిసిపేట్ చేసుకోండి. గురుగ్రహ బలం వలన ఎటువంటి సమస్యలు కూడా మీకు అంటకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా మకర రాశి వారు శనిగ్రహ అనుకూలత, గురుగ్రహ అనుకూలత వలన అధికమైనటువంటి ఆర్థిక పరిస్థితులు, అట్లాగే ఏదైనా ల్యాండ్ కొనటం ద్వారా మానసిక ఆనందము, ఉల్లాసము, ఉత్సాహము, లేదా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనటం ద్వారా కూడా వీరు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. కానీ తగు జాగ్రత్త తీసుకోవటం అనేటటువంటిది విశేషత్వం. భవిష్యత్తులో ఇంకొక 20 రోజుల తర్వాత వీరు కొత్త కొత్త గృహ అంటే వీరు కొన్నటువంటి కారు కానివ్వండి, అట్లాగే గృహం కానివ్వండి, వీటి ద్వారా ఆనందాన్ని పొందటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. చక్కటి ఈ మకర రాశి వారికి బాగుందనే చెప్పవచ్చు. కాబట్టి వీరు ప్రత్యేకించి కుజగ్రహ దోష నివారణార్థమై కుజగ్రహానికి శాంతి చేసుకోండి. ఏదైనా కందులు కందిపప్పు బ్రాహ్మణుడికి దానం చేయండి. అట్లాగే రవి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవడం ద్వారా ఆకస్మికంగా పిల్లలకి కానీ మీకు కానీ కలిగేటటువంటి, లేకపోతే దూర ప్రయాణాల ద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టాలని ఎదుర్కోవడానికి ఆదిత్య హృదయ స్తోత్ర పఠనం చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆదివారం ఆదివారం ఒక 6 ఆదివారాలు 6 సార్లు ఆదిత్య హృదయాన్ని వినండి, చదవండి. ఎవరికైనా సరే గోధుమ రొట్టెలు దానం చేయటం ద్వారా, గోధుమలు దానం చేయటం ద్వారా పెద్ద బ్రాహ్మణుడికి, అంటే వయసులో పెద్దగా ఉన్నటువంటి బ్రాహ్మణుడికి దానం చేయడం ద్వారా, లేదా ఎట్టి పరిస్థితుల్లో సూర్యగ్రహానికి సంబంధించినటువంటి జపాన్ని మీరు చేయించి ఆ తీర్థాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యపరంగా మీరు స్టెబిలిటీగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మకర రాశి వారు ఈ సూర్యుడికి సంబంధించినటువంటి, కుజగ్రహానికి సంబంధించినటువంటి దానాదులు ఇచ్చుకోవడం ద్వారా చక్కటి గృహశాంతి, చక్కటి ఆనంద ఉత్సాహాలని పొందే అవకాశాలు లభిస్తాయి. ఓం నమః శివాయ.